విఘ్నేశ్వరుని ఆశీస్సులు నగర ప్రజలందరిపైన ఉండాలని స్థానిక పవర్పేటలో వేంచేస్తున్న విఘ్నేశ్వర స్వామి వారి ఆలయంలో 11.5 అడుగుల ఏకశిలా శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి విగ్రహానికి విశేష ద్రవ్యాలతో ఏకాదశ రుద్రాభిషేకం జరిపించామని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు అన్నారు. విజయ గణపతి మహోత్సవాల్లో భాగంగా స్థానిక పవర్పేట విఘ్నేశ్వర ఆలయంలో వేంచేసి ఉన్న 100 సంవత్సరాల చరిత్ర కలిగిన 11.5 అడుగుల ఏకశిలా విఘ్నేశ్వర స్వామివారి విగ్రహానికి 100 సంవత్సరాలుగా వంశపారంపర్యంగా అర్చకత్వం వహిస్తున్న అర్చకులు కందుకూరి త్రినాథమూర్తి, శబరి నంబూద్రి ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం 9 గంటల నుండి విశేష ద్రవ్యాలతో ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించి మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులు వారి కుమారుడు సుభాని బాబాకు వేద మంత్రాలతో ఆశీర్వచనాలు ఇచ్చారు. అనంతరం ఆలయ నిర్వాహకులు సాల్వా కప్పి విఘ్నేశ్వరుడి చిత్రపటాన్ని బహూకరించి స్వామివారి ప్రసాదాన్ని మేయర్ దంపతులకు అందించారు. ఈ సందర్భంగా ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు మాట్లాడుతూ ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి ఆధ్వర్యంలో నగర ప్రజలకు మంచి సేవలు అందిస్తామని అన్నారు. వరద విపత్తు కారణంగా విజయవాడ పరిసర ప్రాంతాలు అతలాకుతలమైపోయి కుటుంబాల జీవనస్థితి యథావిధిగా రావాలని విఘ్నేశ్వరుని ప్రార్థించామని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విఘ్నేశ్వర స్వామి మంచి శక్తిని ప్రసాదించి చంద్రబాబు నాయుడు సారథ్యంలో అమరావతి, పోలవరం పనులు పూర్తయి రాష్ట్ర ప్రజలకు మేలు జరగాలని మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులు స్వామివారిని కోరుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు నవుడూరి శ్రీనివాస్, చీర్ల శ్రీనివాస్, ఆలిబిల్లి వెంకటేష్, జవ్వాజి గోపాల్, గంటా రాంబాబు, వీరవల్లి రామకృష్ణ, మహాలక్ష్మి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రాదుర్భూతాస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. శృత్తివాసభోతిముఖమిత్యాగ మే గృహాత్ గంధకభూతాన తామిహో వక్రయే శ్రియం మనసః కామమాకోతిం వాచః సత్యమధీమహి.
నమో నమో. పుష్పానాం పదయే నమో నమో. భవస్య హేత్యై జగతాం పతయే నమో నమో. రుద్రాయ రోహితాయ స్థపతయే వృక్ష
ధూపమాఘ్రాపయామి ప్రత్యక్ష దీపం
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరాన్ సమర్పయామి. ధూపమాఘ్రాపయామి.
ప్రకృతి
అశోకాయ మహామృతాం దీప్తా లోకలోకనాయ ధర్మల్యామ కరుణా లోకమాత్ర పద్మప్రియామ పద్మాక్షి నమః పద్మసుందర్య పద్మోద్భవాయ
రావచ్చు కదా బేట.
కళ్యాణ ధనం.
అన్న ఒక్క స్టెప్ మీరు కొద్దిగా వెనక్కి ఉన్నాను మీరు అన్న మీరు అదే ఓకే ఓకే.
ఈ రోజున స్థానిక పవర్పేటలో ఉన్నటువంటి విజయ గణపతి వారి మరి నవరాత్రులు ఈ స్థానిక పవర్పేటలో స్థానిక ఈ గుడి కమిటీ పెద్దలందరి ఆధ్వర్యంలో మరి చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ రోజున గౌరవ మేయర్ గారు.